Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
TV9 Kodali Nani అవినాభావ సంబంధం, తెలుగు తమ్ముళ్ళు ఇంతకు దిగజారాలా? ఆమె పేరు హసీనా. TV9 ఛానల్లో పనిచేస్తూ ఉంటుంది. ఏపీలో సీఎం బీట్ చూస్తుంది. గతంలో ఈమెకు ఎన్టీవీలో పనిచేసే రిపోర్టర్కు గొడవ జరిగిందని, అది చినికి చినికి గాలివానలాగా మారిందని, తరువాత ఇద్దరి మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందని అంటూ ఉంటారు. సరే, ఆ సంగతి పక్కన పెడితే ఆ TV9 haseena తన విధుల్లో భాగంగా గుడివాడలో జరిగే సంక్రాంతి సంబరాలను కవర్ చేసింది. దానికి ముఖ్య అతిథిగా ఆ ప్రాంత ఎమ్మెల్యే కొడాలి నాని హాజరయ్యారు. ఆ వేడుకల వద్దకు కొడాలి నాని తన బైక్ మీద హసీనాను ఎక్కించుకుని వచ్చారు. అక్కడ జరుగుతున్న సంక్రాంతి వేడుకలను కవర్ చేయడం తన బాధ్యత, పైగా తన మేనేజ్మెంట్ చెప్పినట్లు చేయాలి కాబట్టి ఆమె ఆ ఎమ్మెల్యే బైక్ మీద వెళ్ళింది. సాధారణంగా ఒక రిపోర్టర్ ఒక రాజకీయ నాయకుడి బైక్ మీద ఎక్కడం పెద్ద తప్పు కాదు. ఆ లెక్కన చూసుకుంటే రాజకీయ పార్టీల నాయకులు న్యూస్ ఛానల్స్ యాజమాన్యాల ఇళ్లకు వెళ్లడం లేదా, అక్కడ టికెట్ల కేటాయింపునకు సంబంధించి చర్చలు జరగడం లేదా? వాటితో పోలిస్తే హసీనా కొడాలి నాని బైక్ ఎక్కడం పెద్ద విషయం కాదు కదా. కానీ హసీనా కొడాలి నాని బండి ఎక్కడం టీడీపీ నాయకులకు పెద్ద ద్రోహంలాగా కనిపించింది. అదేదో జరగకూడని తప్పు జరిగిపోయిందని వారికి అనిపించింది. ఇంకేముంది, సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. ఆ వీడియోను ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకున్నారు. పైగా దానికి TV9 YCP నాయకుల అవినాభావ సంబంధం అంటూ ఏవేవో బంధాలు అంటగట్టే ప్రయత్నం చేశారు. అంతేకాదు, వైసీపీకి TV9 అనుకూలంగా పనిచేస్తుందని, అందుకే అక్కడ జరిగే సంక్రాంతి సంబరాలను ప్రముఖంగా ఇస్తుందని ఆరోపించడం మొదలుపెట్టారు. కొడాలి నాని వైసీపీ నాయకుడు కాబట్టి అతడి మీద టీడీపీ నాయకులు ఆరోపణలు చేసుకోవచ్చు. కొడాలి నాని కూడా అదే స్థాయిలో టీడీపీ నాయకులను విమర్శిస్తూ ఉంటారు. కానీ పండుగ సందర్భంగా జరిగే వేడుకలను కవర్ చేసేందుకు వెళ్లే ఛానల్ ఉద్యోగిపై విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఆమెకు ఒక కుటుంబం ఉంటుంది, ఆమెకు వ్యక్తిగత జీవితం ఉంటుంది. ఇలాంటి ఆరోపణలు చేస్తే రేపటి నాడు ఆమె పరిస్థితి ఏంటి? ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్లే పరిస్థితులను కవర్ చేసిన డేరింగ్ అండ్ డాషింగ్ జర్నలిస్ట్ ఆమె. అలాంటి మహిళ మీద ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం? టీడీపీ నాయకులు కొడాలి నాని హసీనా మధ్య సంబంధం అంటగట్టుతున్నారు. కానీ మరి వారి పార్టీకి ఒక సెక్షన్ మీడియా ఎప్పటికీ వంతపాడుతూనే ఉంటుంది. ఆ పార్టీ అధినేత ఇంటికి పలువురు మీడియా ప్రతినిధులు వెళుతూనే ఉంటారు. ఆయన కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడుతూనే ఉంటారు. అది టీడీపీ నాయకులకు తప్పుగా అనిపించదా? మరి అది ఒప్పు అయినప్పుడు నాని హసీనా విషయం కూడా తప్పు ఎలా అవుతుంది? క్షేత్రస్థాయిలో నాని ఏమైనా తప్పులు చేస్తే ఎండగట్టాలి. ఆయన ఏదైనా అవినీతికి పాల్పడితే ఆధారాలతో సహా విమర్శించాలి. అంతేగాని ఓ ప్రైవేట్ న్యూస్ ఛానల్లో పనిచేస్తున్న ఉద్యోగిని బయటకు లాగడం ఎంతవరకు సమంజసం? ఇలాంటి వాటికి టీడీపీ అధినాయకత్వం మాత్రం ఎలా సపోర్ట్ ఇస్తుంది? గతంలో భువనేశ్వరిని ఏదో అన్నారని వెక్కి వెక్కి ఏడ్చిన చంద్రబాబు హసీనా విషయంలో మాత్రం ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఇలాంటి థర్డ్ గ్రేడ్ పోస్టులు పెట్టే కార్యకర్తలను అదుపు చేయలేరా? ఇలాంటి చర్యలను ఉపేక్షిస్తే వచ్చే ఎన్నికలలో ఆ పార్టీకి తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉందని ఏపీలోని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.